శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology లో భాగంగా 8వ నెంబరు వ్యక్తుల గురించి, వాళ్ళ స్వరూప స్వభావాల గురించి, వాళ్ళ జీవిత విశేషాల గురించి, ఏం చేస్తే వాళ్ళ జీవితంలో మంచి అభ్యున్నతమైనటువంటి స్థితికి వెళతారనేటువంటి అంశాల గురించి బ్రీఫ్గా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఈ 8వ నెంబరు వ్యక్తులు అంటే ఎవరు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ప్రతి సంవత్సరంలోనూ జనవరి నుంచి డిసెంబర్ దాకా ఉన్నటువంటి అన్ని నెలల్లో 8వ తారీఖు కానీ, 17వ తారీఖు కానీ, 26వ తారీఖు కానీ పుట్టినటువంటి వాళ్ళని 8వ నెంబరు వ్యక్తులు అని అంటారు. అంటే 8 అంటే తెలుసు మనకి, మరి 17, 26 కూడా 8వ నెంబరు వ్యక్తులు అని అంటున్నాం. కారణం ఏంటంటే ఈ 17 అంటే 1 + 7 8 అవుతుంది, 26 అంటే 2 + 6 8 అవుతుంది. సో ఈ 8, 17, 26 ఈ మూడు సంఖ్యలలో తేదీల్లో ఏ నెలలో జన్మించినా సరే వాళ్ళని 8వ నెంబరు వ్యక్తులు అని అంటారు. అయితే చాలామంది 8వ నెంబర్ అనగానే ఎంతో భయపడిపోతుంటారు. అమ్మో మాది నెంబర్ 8 వచ్చిందా, ఏం జరుగుతుందో ఏంటో అని భయపడతారు. ఏం భయపడవలసినటువంటి పని లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న విచిత్రమైన విషయం ఏంటంటే ఈ 8వ నెంబరులో పుట్టినటువంటి వాళ్లలో ముఖ్యంగా పరమహంస యోగానంద గారు అంటే సాక్షాత్తు సద్గురుదేవులు, వివి రామన్ గారు జ్యోతిష్ శాస్త్రవేత్త, George Bernard Shaw famous writer, Nobel peace prize గ్రహీత, అల్లు అర్జున్ తెలిసినటువంటి సినిమా స్టారు, రవితేజ అతను కూడా ఒక cinema star, Ganguly famous cricketer. వీళ్లే కాకుండా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, గొప్పవాళ్ళు, ప్రముఖులు, ఎంతోమంది మహానుభావులు ఈ 8వ నెంబర్లో జన్మించారు. మరి అలాంటప్పుడు 8వ నెంబర్ను చూసి భయపడాల్సిన పనేంటి అని అంటే ఒక చిన్న ప్రాబ్లం ఉంది 8వ నెంబర్లో. ఈ 8వ నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళకి సాధారణంగా ఏ లక్షణాలు ఉంటాయంటే వీళ్ళు చాలా శ్రమజీవులు, ఎంతో ఓర్పుగా కార్యభారాలన్నింటినీ మోసి ఏ పని అప్పగించినా కూడా చక్కగా పూర్తి చేయగలిగినటువంటి సమర్థత కలిగి ఉంటారు. ఇంకా అంతేకాకుండా వీళ్ళకి ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే కృషితో నాస్తి దుర్భిక్షం, అంటే కష్టపడి పైకి రావాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పైకొచ్చినా కూడా కష్టపడుతూనే ఉంటారు.
చాలామంది ఏం చేస్తారంటే జీవితంలో ఎదిగిన తర్వాత కష్టపడటం మానేస్తారు, ఒక స్టేజ్లో వదిలేస్తారు, ఒక స్టేజ్లో రిలాక్స్ అయిపోతారు. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా 8వ తేదీలో పుట్టిన వాళ్ళు కానీ, 17వ తేదీలో పుట్టిన వాళ్ళు కానీ, 26వ తేదీలో పుట్టిన వాళ్ళు కానీ ఎంత జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా కష్టపడుతూనే ఉంటారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వీళ్ళని శ్రమజీవులు అని అనవచ్చు. అంటే ఎంతో కష్టపడి జీవితంలో ఏమీ లేకుండా మొదలుపెట్టి ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పారిశ్రామికవేత్తగా ఎదిగినటువంటి ఫ్రాంక్లిన్ గారు కూడా ఈ 8వ నెంబర్ వ్యక్తిగా గోచరిస్తాడు. మరి ఇంతమంది గొప్పవాళ్ళు, ఇంతమంది పారిశ్రామికవేత్తలు ఒక్క రంగంలో ఉన్నవాళ్ళు కాదు, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో, అలాగే ఆధ్యాత్మిక రంగంలో, అలాగే జ్యోతిష రంగంలో, ఇంకా ఎన్నో రంగాల్లో, క్రికెట్ రంగంలో ప్రముఖులైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ 8వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు 8వ నెంబర్ గురించి భయపడాల్సిన అవసరం ఏమిటి అంటే అవసరం ఉంది. ఎవరికైతే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వాళ్ళ జాతక చక్రంలో ఈ 8వ అంకెకి అధిపతి అయినటువంటి శనీశ్వరుడు, శని భగవానుడు వాళ్ళ జాతక చక్రంలో దుస్థానాల్లో, చెడ్డ స్థానాల్లో ఉంటూ చెడ్డ ఫలితాలను ఇస్తాడో వాళ్ళకి మాత్రం, అంటే వాళ్ళు మాత్రం సంఘ విద్రోహ శక్తులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇల్లీగల్ పనులు చేసేటువంటి వాళ్ళు ఈ 8వ అంకెలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అంటే సమాజంలో చెడు వైపు వీళ్ళు ఆకర్షించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనం బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఈ 8వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, ఆధ్యాత్మికంగా దైవికంగా గొప్ప పేరు ప్రతిష్టలు పొందినటువంటి వాళ్ళు, సమాజపరంగా మంచి ఉన్నతమైన స్థితికి చెంది సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి వాళ్ళు, మహానుభావులు, గొప్ప వాళ్ళందరూ కూడా 8వ నెంబర్లో ఉంటారు. ఎవరికైతే శనీశ్వరుడు గనక వాళ్ళ వాళ్ళ జాతక చక్రంలో దుష్ట స్థానాల్లో ఉంటారో వాళ్ళు క్రిమినల్స్గా మారేటువంటి అవకాశం ఉంటుంది గనక కొద్దిగా పరిశీలించుకోవాల్సిన బాధ్యత ఈ 8వ నెంబర్ వ్యక్తుల మీద ఖచ్చితంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ 8వ నెంబర్ వ్యక్తులకి వాళ్ళ పుట్టిన తేదీ మొత్తం కలిపినట్టయితే పొరపాటున ఎవరికైతే 8 వస్తుందో వాళ్ళ కష్టాలు తీర్చడం ఎవరి వల్ల కాదు, అంత ప్రమాదకరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే పుట్టిన తేదీ 8, వాళ్ళు పుట్టినటువంటి డేట్, మంత్, సంవత్సరం 3 అన్ని అంకెల్ని కలిపితే 8 వచ్చేటట్లయితే వాళ్ళ జీవితంలో అనుకోని అవాంతరాలు, అనుకోని కష్టాలు, ఎవరూ ఊహించనంత భయంకరమైన కష్టాలు రావటం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితి గోచరిస్తోంది. అందువలన ఈ 8 అనేటువంటి అంకెకి కొంతమంది భయపడటం అనేది జరుగుతుంది. అయితే భయపడాల్సిన పని లేదు. ఎక్కువ మంది మాత్రం మంచి మంచి స్థానాల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మరింత వాళ్ళ జీవితాలను డెవలప్ చేసుకోవడానికి ఏం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దానికి ముందుగా ముఖ్యంగా ఈ 8వ అంకెకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది, అంటే మోస్ట్ ఆఫ్ the people 100కి ఒక 70-80 మంది ముఖ్యంగా చెప్పాలంటే ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అలాగే సైంటిస్టులుగా కానీ, పారిశ్రామికవేత్తలుగా కానీ, కార్మిక నాయకులుగా కానీ, అలాగే మంచి లీడర్షిప్ ఉన్నటువంటి వాళ్ళుగా వెలుగొందుతారు. లీడర్షిప్ మళ్ళా రెండు రకాలుగా ఉంటుంది. ఎదుటి వాళ్ళని అదిరించి బెదిరించి లీడర్షిప్ చేసేటువంటి విధానం ఒకటి, ఎదుటి వాళ్ళని ఆటోమేటిక్గా డిసిప్లిన్లోకి తీసుకొచ్చేటువంటి విధానం రెండవది. ఆ రెండవ విధానాన్ని 8వ నెంబర్ వ్యక్తులు అనుసరిస్తారు. అంటే వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్లో ఉంటూ ఎదుటి వాళ్ళని డిసిప్లిన్లో పెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ 8వ నెంబర్ వ్యక్తులకు ఉంటుంది. కాబట్టి ఆ రకమైన నాయకులుగా ఈ 8వ నెంబర్ వ్యక్తులు ఎదుగుతారు. ఇంకా ముఖ్యంగా వీళ్ళ మాట తీరులో ఖచ్చితత్వం ఉంటుంది, కొద్దిగా మొండితనం ఉంటుంది. అలాగే వాళ్ళు నమ్మినటువంటి అంశాన్ని దృఢంగా అమలు చేయగలిగినటువంటి, అమలుపరచగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. అంత తీవ్రమైన కృషి కూడా ఉండేటువంటి పరిస్థితి ఈ 8వ నెంబర్ వ్యక్తులకి ఉంటుంది. అయితే ఎక్కువగా వీళ్ళు చాలా ఎక్కువగా ఓర్చుకుని సహనానికి గురి, అంటే ఎక్కువ సహనాన్ని ప్రదర్శిస్తారు కనుక వీళ్ళకి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ముఖ్యంగా వీళ్ళకి వచ్చేటువంటి అనారోగ్యాలు ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం, అంటే అరుగుదల వ్యవస్థ తగ్గిపోవటం, అజీర్ణం రావటం, అలాగే జాయింట్ పెయిన్స్ అంటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఈ కీళ్ల సంబంధమైనటువంటి వాత సంబంధమైన వ్యాధులు కూడా వీళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా ముఖ్యంగా అలసట, వణుకు, తలనొప్పి, తల త్రిప్పటం వంటి లక్షణాలు కూడా వీళ్ళకి 8వ నెంబర్ వ్యక్తులకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వీళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే వీళ్ళకి ఏకైక వీళ్ళ అనారోగ్య సమస్యలన్నిటికీ, అంటే 8వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి ఏ హెల్త్ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ప్రముఖమైన పరిష్కారం ఏమిటంటే నడక. అంటే వాళ్ళు ఏ అనారోగ్యాన్ని దూరం చేసుకోవాలన్నా వాళ్ళు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే వాకింగ్. వాకింగ్ కనుక చేయగలిగితే వాళ్ళకున్నటువంటి సమస్యలు చాలా ఈజీగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కారణం ఏంటంటే శని నడవడాన్ని ఇష్టపడతాడు, నడక అనేటువంటి దాన్ని ఇష్టపడతాడు, నడకను చూసి శాంతపడతాడు. అంటే ఇక్కడ నడిచే వాళ్ళు ఎవరైనా సరే, ఇది ప్రతి చోట మనం చెప్పడం జరుగుతోంది, శనిగ్రహ అనుగ్రహం కలగాలంటే వీళ్ళు నడవాల్సిందే. ఎవరైతే శనిగ్రహ అనుగ్రహాన్ని కోరుకుంటారో వాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా ఒక ఎన్ని కిలోమీటర్లు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ శరీర స్థితికి తగ్గట్టుగా నడవగలిగితే ఖచ్చితంగా శని యొక్క అనుగ్రహం కలుగుతుంది, జీవితంలో ఉచ్చ దిశకి వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఈ 8, 17, 26 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు శనివారం పూట ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయటం కానీ, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయటం కానీ, వెంకటేశ్వర స్వామి వారి సేవ చేయటం కానీ చేసినట్లయితే శనీశ్వర అనుగ్రహం కలిగి వాళ్ళ జాతకంలో శని చక్కగా పనిచేసి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. మరొక రెమెడీ ఏమిటంటే ఈ 8, 17, 26 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళకి ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవటం కానీ, అలాగే శనీశ్వరుడి గుళ్ళో ప్రదక్షిణాలు చేయటం కానీ చేయగలిగితే వీళ్ళకి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక వీళ్ళ ఆరోగ్యం కొరకు వీళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటంటే ముఖ్యంగా సిట్రస్ ఫ్రూట్స్, ఆకుకూరలు, తేనె, ఖర్జూరం వంటివి వీళ్ళు ఆహారంగా తీసుకునేటట్లయితే వీళ్ళకి చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. అంటే వీళ్ళకి విటమిన్ సి డెఫిషియన్సీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ఆ విటమిన్ సి ఉన్నటువంటి ఫ్రూట్స్ అంటే నిమ్మ, నారింజ, బత్తాయి ఇటువంటి విటమిన్ సి ఎక్కువ ఉన్నటువంటి పండ్లను కనుక తీసుకోగలిగేటట్లయితే వీళ్ళకి విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది, శరీర ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ ఆరోగ్యం కోసం ఇంతసేపు ఎందుకు వీళ్ళకి చెప్తున్నామంటే వీళ్ళకి వచ్చే ఆరోగ్య సమస్యలు చిన్నవే, కానీ వీళ్ళు వీళ్ళ జీవితంలో వీళ్ళు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు చాలా సహనంతో ఓర్పుతో చేయవలసినటువంటి వృత్తులే వీళ్ళు ఎంచుకోవడం జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వీళ్ళు ఎక్కువగా ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, ప్రముఖ పారిశ్రామికవేత్తలుగా, కార్మిక నాయకులుగా, కార్మిక సంఘాల్లో ఉండేటువంటి వాళ్ళుగా, చాలా కష్టపడేటువంటి శ్రమజీవులుగా ఉంటారు కనుక వీళ్ళకి ఆరోగ్యం చాలా అవసరం. కనుక నేను చెప్పినటువంటి ఆహారాలని, పైన చెప్పినటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే వీళ్ళకి చక్కటి ఆరోగ్యం వీళ్ళకి సొంతమయ్యేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. వైవాహిక జీవితానికి వచ్చేటప్పటికీ ఈ 8వ నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఒడిదుడుకులు ఉంటాయి. పెద్ద ప్రమాదం ఉండకపోయినప్పటికీ వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా కొద్దిపాటి జీవిత భాగస్వామితో విభేదాలు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే వీళ్ళకి ఓర్పు, సహనం ఎక్కువ. వాళ్ళ సమస్యల్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దడానికి ఇష్టపడరు గనక, వాళ్ళ సమస్యల్ని వాళ్లే పరిష్కరించుకోవాలనుకుంటారు గనక జీవిత భాగస్వామి ఏమనుకుంటారు, ఏం పర్వాలేదు, బాగానే ఉన్నాడు, మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు అనుకుంటారు. కానీ అక్కడ జరిగేటువంటిది ఏంటి, మీరు సమస్యల్లో నలిగిపోతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి అంటే జీవిత భాగస్వామికి భేదాభిప్రాయాలు మొదలవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కారణాల వల్ల జీవిత భాగస్వామితో వీళ్ళకి విభేదాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది పరిహరించడానికి మీరు చేయవలసింది ఏంటంటే మీరు పడేటువంటి శ్రమనో చాకిరినో జీవిత భాగస్వామికి విడమర్చి చెప్పటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన.
ఇక ఈ 8వ నెంబర్ విషయానికి వచ్చేటట్లయితే చిట్ట చివరిగా వీళ్ళకి చెప్పవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఇందాక చెప్పినట్లుగా శనీశ్వరుడికి ఖచ్చితంగా రెమెడీస్ పాటించండి. శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఖచ్చితంగా రెమెడీస్ పాటించండి. ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే, ఈ 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో కనీసం ఒక్కసారైనా సరే ప్రాణగండానికి గురయ్యే అవకాశం ఉంది. ఇటువంటి వాటిని తప్పించుకోవాలంటే అది మన చేతిలో ఉండదు గనక, భగవంతుడి చేతిలో ఉంటుంది గనక నేను చెప్పిన 8 శనివారాల శనివార నియమాలు కానీ, అంటే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించటం కానీ, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం కానీ, వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయటం కానీ ఇటువంటివి చేయండి. ఒకవేళ ఎవరికైనా సరే అటువంటి తీవ్రమైనటువంటి గండకాలం కానీ కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కానీ జరిగేటట్లయితే, ఎందుకని అంటున్నామంటే అగ్ని రీత్యా కానీ, విద్యుత్ రీత్యా కానీ, వాహన రీత్యా కానీ కొద్దిపాటి గండం కలిగేటువంటి అవకాశం ఉంది కనుక అటువంటి పరిస్థితులు కనుక వచ్చేటట్లయితే మీరు ఒక శనివారం నాడు నల్ల నువ్వులు, అలాగే పాదరక్షలు, గొడుగు, పాదరక్షలు అంటే చెప్పులు, గొడుగు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో శనీశ్వర ప్రీతి కొరకు శనీశ్వరుడికి పూజ చేయించి చక్కగా ఇవి దానం ఇచ్చి ఆ దోషాన్ని పోగొట్టుకోగలిగితే మీకు జీవితంలో ఎదురులేనటువంటి విజయాలు సాధిస్తారని చెప్పడంలో అతిశయోక్తి లేదు, ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన ఈ విషయాలన్నింటినీ కొద్దిగా కూలంకషంగా పరిశీలించుకుని ఈ 8, 17, 26 తేదీల్లో జన్మించినటువంటి వాళ్ళు శనీశ్వర శాంతి చేసుకుని వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం శ్రవణ నక్షత్రం రోజున లేదా శనివారం రోజున ఆయనను దర్శనం చేసుకుని కానీ, ఆయన సేవ చేసి కానీ, ఆయన గుడికి డొనేషన్స్ ఇచ్చి కానీ, ఆయన దేవాలయాన్ని నిర్మించి కానీ, ఆయన గుడిలో మీరు చేయగలిగినటువంటి సేవ ఎంతైతే అంత చేసి మీరు జీవితంలో అత్యున్నతమైన స్థితిని పొందాలని, పొందుతారని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.